సామాజిక సాధికారిత ఒక జగన్ పాలనలో సాధ్యమవుతుందని పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గ కారంపూడి మండల వైసీపీ సీనియర్ నాయకులు కొమ్ము చంద్రశేఖర్ అన్నారు. సోమవారం దుర్గి వ్యవసాయ మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన నూతన vice chairperson Kommu Kausalya, vice chairman Gurujala Ramarao, Durgi వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకార మహోత్సవంలో మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్, పల్నాడు జిల్లా అభివృద్ధి మండలి చైర్మన్ యాడ్ గౌరవ చైర్మన్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల విభాగం ప్రధాన కార్యదర్శి పిన్నెల్లి వెంకట్రామరెడ్డి ఆదేశాల మేరకు ఈ నెల 12వ తేదీన దుర్గి వ్యవసాయ మార్కెట్ యార్డ్లో నూతన కమిటీ ప్రమాణ స్వీకారం జరుపుకొనుటకు ఏర్పాటు చేసే కమిటీ సభ్యుల సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడినారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సామాజిక సాధికారతకి ఒక పెద్దపీట వేసి ఈ రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాలకి ఎంతో ప్రాధాన్యత కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మాచర్ల నియోజకవర్గంలో చూసుకుంటే రామకృష్ణారెడ్డి గారు ఈరోజు మాచర్ల నియోజకవర్గ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఒక దళితునికి దుర్గి మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇవ్వడం ఎంతో గొప్ప విషయం. ఒక దుర్గి మార్కెట్ యార్డ్ చైర్మనే కాదు, రెంటచింతల ఎంపీపీగా ఒక దళిత మహిళకి అవకాశం ఇచ్చారు. అలాగే మాచర్ల జెడ్పీటీసీగా ఒక చెంచు కులానికి చెందిన వ్యక్తిని మాచర్ల జెడ్పీటీసీగా కేటాయించారు. అలాగే మాచర్ల మున్సిపల్ చైర్మన్గా అలా యేసోబన్న కూడా కేటాయించారు. ఈ విధంగా చూస్తూ ఉంటే ఈ నియోజకవర్గంలో రామకృష్ణారెడ్డి గారు మరియు వారి సోదరుడు వెంకటరామరెడ్డి గారు సామాజిక సాధికారతకి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో ఈ పదవుల నియామకమే ప్రజలందరికీ స్పష్టమవుతుంది. రానున్న రోజుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ బలోపేతానికి విశేషంగా కృషి చేస్తారని ఈ సందర్భంగా చెప్తున్నాను. ఈరోజు ఈ నియోజకవర్గంలో వాతావరణం చూస్తుంటే బ్రహ్మారెడ్డి గారు ఇన్ఛార్జి తీసుకోకముందు నియోజకవర్గ రూపురేఖలు ఒకలా ఉంటే ఈరోజు ఆయన ఇన్ఛార్జి తీసుకున్న తర్వాత పరిస్థితులే పూర్తిగా మారిపోయింది. గతంలో ఈ నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమంతో పాటు ప్రశాంతంగా ఉన్న పల్నాడిని బ్రహ్మారెడ్డి తన యొక్క శాస్త్రాలతో ఈరోజు ఒక అలజడి వాతావరణం సృష్టించి గ్రూపులను ఏర్పడి ఏదో గెలవాలని చూస్తున్నాడు. కానీ ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఎవరికి ఓటేస్తే ఈ నియోజకవర్గం లాభపడిద్దో, ఎవరికి ఓటేస్తే ఈ నియోజకవర్గం సంక్షేమ బాటలో నడిచిద్దో, ప్రశాంతంగా ఉంటుందో ప్రజలందరూ తెలుసు. కాబట్టి బ్రహ్మారెడ్డి ఎక్కడైనా నీ పద్ధతి మార్చుకో.
నువ్వు ఈ నియోజకవర్గానికి ఏం చేస్తావో చెప్పు, కానీ ఈ విధంగా అలర్జీలు చేస్తూ ఉంటే మా అన్న రామకృష్ణారెడ్డి గారు ఒక్క కన్నుసాయి చేస్తే నువ్వు ఈ నియోజకవర్గంలో తిరిగే పరిస్థితి కూడా ఉండదని హెచ్చరిస్తూ ఉన్నా. అలాగే లోకల్గా తెలుగుదేశం లీడర్లు కూడా ఒకసారి ఆలోచించుకోండి. మీరు ఈ యొక్క బ్రహ్మారెడ్డి మాయమాటలు నమ్మి అనవసరంగా లేనిపోని కేసులు ఎదుర్కొని మీ యొక్క భవిష్యత్తును కూడా నాశనం చేసుకోవద్దని ఈ సందర్భంగా మీకు కూడా చెప్తున్నా.